నీరు ఉన్న జీవం లేని సముద్రం ఎప్పుడైనా విన్నారా? సముద్రం అంటే మనకు వెంటనే గుర్తొచ్చేది చేపలు, మొక్కలు, పచ్చి పచ్చి సముద్రపు గడ్డి. కాని ప్రపంచంలో ఓ సముద్రం ఉంది. అందులో ఒక్క చేప, ఒక్క మొక్క కూడా బతకదు. అదే Dead Sea. జోర్డాన్, ఇజ్రాయెల్ మధ్య ఉన్న ఈ సముద్రం పేరు విన్నా అర్థమవుతుంది, ఇది మృత్యు సముద్రం. కారణం దీని ఉప్పు శాతం. సాధారణ సముద్రంలో ఉప్పు 3% మాత్రమే ఉంటుంది. కాని డెడ్ సీలో అది దాదాపు 10 రెట్లు ఎక్కువ, అంటే 30% కంటే ఎక్కువ. ఇంత ఉప్పు ఉండటంతో చేపలు, నీటి మొక్కలు బతకలేవు. ఎందుకంటే అధిక ఉప్పు వాటి కణాలు నీటిని కోల్పోయి ఎండిపోతాయి, జీవం నిలవదు. అయినా ఈ సముద్రం ఖాళీ కాదు. కొన్ని ప్రత్యేకమైన బ్యాక్టీరియా, మైక్రో ఆర్గానిజంలు మాత్రం బతుకుతాయి. కాని పెద్ద జీవులు అసలు కాదు. అందుకే ఇది ప్రకృతిలోనే అద్భుతమైన ఉప్పు సరస్సు. వీడియో నచ్చితే లైక్ చేయండి. ఇలాంటి ఫ్యాక్ట్స్ తెలుసుకోవాలంటే మా ఛానల్ని ఫాలో అవ్వండి.